మా అమ్మగారిది మొలగప్పూడి అత్తవారిది వెనలపాలెం నేను విజయవాడ పనికి వెళ్ళిపోయాను నేను విజయవాడ నుంచి వచ్చాను మరి ఏంటంటే మరి నేను చెప్తేనాను మరి అర్థం అందరూ కూడా అలాగే మీ విజయవాడ దొరకధరలి మరి నా మెనవాలది మరి నేను కదిలి వచ్చాను విజయవాడ నుంచి తెలుసా నేను ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా నీ అన్న నువ్వో వచ్చారే దర్శనానికి వచ్చారా పొట్టి చీర పట్టుకొని వచ్చారు కదా విజయవాడ కొండ ఎక్కి వెక్కి రాలేదా మర్చిపోయావా అది ఒకసారి నాకు మాట్లాడి అవకాశం ఎన్నల పాలం పాటమేనా జరిగింది నేను చెప్తాను మరి రచ్చపండలో రమ్మన్నారు కదా అన్ని అన్ని కష్ట సుఖాలు చెప్పుకోవాలి కదా చెప్పుకుంటేనే కదా అర్థం అవుతుంది నేను చెప్తాను నువ్వు ఆలోకిచ్చు అదనమాట ఆడబిడ్డది నాకు ఆడబిడ్డది ప్రతి ఒక్కరికి ఆడబిడ్డంది కానీ ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే ఇంతమంది నాయకులు ఉన్నారే ఎవరన్నా సాయం వచ్చారా వాళ్ళకి ఆడవాళ్ళు గానీ మొగలు లేరని ఎవరన్నా కూడా వాళ్ళకి సాయం రాలేదే వాళ్ళు పగవాలే వెళ్ళి వాళ్ళకి అర్థం కాదు నాకు అర్థం కాలేదు సమస్య ఏమిటి చెప్తా నాకు అర్థవా అర్ధవయాలకు అర్థవద్దా చెప్తారు అర్ధ వయవాళ్ళు మీకు చెప్తారు ఒకసారి ఒకే ఒకసారి ఒకే ఒకసారి సమస్య ఏంటమ్మా సమస్య చెప్పాలి కదా అమ్మా నీ సోదిండానికి అందరికి టైం లేదు కదా నర్సీపట్నం గ్రామంలో మీ అమ్మ వాళ్ళ అమ్మగారే లేండి వాళ్ళ అమ్మగారే ఈ బాబు వాళ్ళ మీ అత్తల మ్యారేజ్ గురించి ఏదో చెప్తుందమ్మా అంతేనా అడగలే అమ్మా అమ్మకి అర్థమైంది అమ్మా ఇది పర్సనల్ ప్రాబ్లం కదా తల్లి ఇది పర్సనల్ ప్రాబ్లం కదా అమ్మా మళ్ళీ మాట్లాడదాం మళ్ళీ మాట్లాడదాం వినండి వినండి ఓకే అమ్మా అర్థమైంది ఒకసారి అమ్మా బిడ్డ పెళ్లి విషయం మాట్లాడుతున్నావు ఇది కొంచెం పర్సనల్ కదా తల్లి ఎవరైనా లోకల్ లోకల్ గా ఎవరైనా ఏమైనా పరిష్కారం చూడండి లోకల్ వాళ్ళు మాట్లాడతారు మరో నువ్వు లోకలేనా లోకల్ తల్లి నువ్వు ఈమె తీసుకెళ్లి మాట్లాడు ఈమె ఏదో మ్యారేజ్ ప్రాబ్లం అంట ఆయన మాట్లాడుతుంది